కీర్తనల గ్రంథం ఇరవై రెండవ కీర్తన నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి నన్ను రక్షింపక ఆత్మధ్వని వినక నీవేల దూరముగానున్నావు నా దేవా పగలు నేను మొరపెట్టుచున్నాను రాత్రి వేళను నేను మౌనముగా నుండుటలేదు అయినను నీవు నాకుత్తరీయకున్నావు నీవు ఇస్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్నావు మా పితరులు నీ ఎందు ఉంచిరి వారు నీ ఎందు నమ్మికయుంచగా నీవు వారిని రక్షించితివి వారు నీకు మొర్రపెట్టి విడుదలనొందిరి నీ ఎందు ఉంచి సిగ్గుపడకపోయిరి నేను నరుడను కాను నేను పురుగును నరుల చేత నిందింపబడిన వాడను ప్రజల చేత తృణీకరింపబడిన వాడను నన్ను చూసు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు యహోవా మీద నీ భారము మోపుము ఆయన వాని విడిపించునేమో వాడు ఆయనకు ఇష్టడు గదా ఆయన వాని తప్పించునేమో అందురు గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా నేను నా తల్లి యుద్ధ సన్నిపానము చేయుచుండగా నీవే గదా నాకు నమిక పుట్టించిటివి గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నినది మొదలుకొని నా దేవుడవు నీవే శ్రమ వచ్చియున్నది సహాయమి వాడెవడునూ లేడు నాకు దూరముగా నుండకుము వృషభములు అనేకములు నన్ను చుట్టుకొనియున్నవి భాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి చీల్చుచును గర్జించుచు నుండు సింహము వలె వారు నోళ్లు తెరుచున్నారు నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను నా ఎముకలన్నీయు స్థానము తప్పియున్నవి నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగియున్నది నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలి ఆయను నా నాలుక నా దౌడను అంటుకొనియున్నది నీవు నన్ను ప్రీతల భూమిలో పడవేసియున్నావు కుక్కలు నన్ను చుట్టుకొనియున్నవి దుర్మార్గులు గుంపుగూడి నన్ను ఆవరించియున్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచియున్నారు నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను వారు నిధా నన్ను తీరి చూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు నా అంగీకరకు చీట్లు వేయిచున్నారు యహోవా దూరముగా నుండకుము నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము ఖడ్గము నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపు సింహము నోట నుండి నన్ను రక్షింపు గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకుత్తరమిచ్చియువు నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను సమాజ మధ్యమున నిన్ను స్థుతించెదను యహోవా ఎందు భయభక్తులు గలవారలారా ఆయనను స్తుతించుడి యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరుసుడి ఇస్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన బాధపడువా అని బాధను తృణీకరింపలేదు దాని చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను మహా సమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను ఆయన ఎందు భయభక్తులు గలవారి ఎదుట నా మృక్కుబడులు చెల్లించెదను దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు యహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును బూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని యహోవా తట్టు తిరిగెదరు అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు రాజ్యము యహోవాదే అన్యజనులలో ఏలువాడు ఆయనే భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ వారందరు అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు తమ ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు రాబో తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు వారు వచ్చి ఆయన దీని చేసెనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు ఆయన నీతిని వారికి ప్రచుర పరుతురు